రెవెన్యూ శాఖకు సంబంధించి telangana ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. గ్రామానికో రెవెన్యూ అధికారి నియామకానికి ప్రభుత్వం గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. రాష్ట్రంలో వీఆర్ఓ వ్యవస్థను పునరుద్ధరించాలని రేవంత్ సర్కార్ భావిస్తోంది. ఈ నేపథ్యంలోనే ప్రతి గ్రామానికి రెవెన్యూ అధికారిని నియమించడానికి ప్రభుత్వం చర్యలు చేపట్టింది. దీంతో పాత ఉద్యోగులను మళ్లీ విధుల్లోకి తీసుకునే దిశగా అడుగులు పడుతున్నాయి. ఈ నెల 28 వరకు వీఆర్ఓలు, వీఆర్ఏల పునరుద్ధరణకు గడువు విధిస్తూ Telangana land administration chief commissioner Naveen Mittal ఉత్తర్వులు జారీ చేశారు. telangana ప్రభుత్వం ఇటీవల జరిపిన అసెంబ్లీ చర్చల్లో ధరణిని రద్దు చేస్తూ భూభారతి చట్టం తీసుకొచ్చారు. ఈ చట్టంలో భాగంగా వీఆర్ఓ, వీఆర్ఏ వ్యవస్థను తీసుకురావాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. గత బీఆర్ఎస్ ప్రభుత్వం రెవెన్యూ శాఖలో సంస్కరణ పేరిట వీఆర్ఓ, వీఆర్ఏ వ్యవస్థను రద్దు చేసింది. వాటి స్థానంలో ధరణి పోర్టల్ తీసుకొచ్చి భూములకు సంబంధించిన అనుమతులు మంజూరు చేసి రిజిస్ట్రేషన్ కొనసాగించారు. ఆ సమయంలో వీఆర్ఓలు, వీఆర్ఏలను ఇతర శాఖలకు కేటాయించారు. ఆ సమాచారాన్ని సేకరించి అర్హత ఉన్న ఉద్యోగులను తిరిగి వీఆర్ఏ, వీఆర్ఓలుగా విధుల్లోకి తీసుకోవాలని ప్రస్తుత ప్రభుత్వం చర్యలు చేపట్టింది. డిసెంబర్ 28 నెలలోగా అందుకు సంబంధించిన సమాచారాన్ని సేకరించి పెట్టాలని Telangana land administration chief commissioner Naveen Mittal ఉత్తర్వులు జారీ చేశారు. telangana లో మొత్తం 10,911 వరకు రెవెన్యూ గ్రామాలు ఉన్నాయి. ప్రతి గ్రామానికి ఒక రెవెన్యూ అధికారిని నియమించాలని ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. గతంలో ఉన్న వీఆర్ఏ, వీఆర్ఓలను ఇతర శాఖల్లోకి బదిలీ చేశారు. వారిని తిరిగి రెవెన్యూ శాఖలోకి తీసుకొచ్చేందుకు కసరత్తు మొదలైంది. అలాగే వీఆర్ఓ, వీఆర్ఏలను తిరిగి అదే పోస్టులోకి తీసుకోవడంతో పాటు రెవెన్యూ శాఖలో ఖాళీగా ఉన్న పోస్టుల భర్తీకి telangana ప్రభుత్వం త్వరలోనే నోటిఫికేషన్ జారీ చేయనుంది. జూనియర్ రెవెన్యూ అధికారి పేరుతో ప్రతి గ్రామంలో విలేజ్ రెవెన్యూ ఆఫీసర్ అందుబాటులో ఉండేలా ప్రభుత్వం చర్యలు చేపట్టింది. తద్వారా భూమి సమస్యల పరిష్కారం అవుతాయని ప్రభుత్వం భావిస్తోంది.